యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 12వ వచనంలో మనం చూస్తే, శోధన సహించువాడు ధన్యుడు. ఏంటంటే బైబిల్ తెలియజేస్తా ఉన్నది ఏంటిది? శోధన సహించువాడు ధన్యుడు. డబ్బు సంపాదించేవాడు ధన్యుడు అని అనలా, బంగారం సంపాదించేవాడు ధన్యుడు అని అనలా, ఇల్లు సంపాదించేవాడు ధన్యుడు అని అనలా. ఇక్కడ బైబిల్ లేఖనంలో ఏం తెలియజేస్తా ఉన్నదంటే, శోధన సహించువాడు ధన్యుడు అని ఉంది. మన అందరికీ పరిచయమైన వ్యక్తి ఒకే ఒక అతను ఉన్నాడు. అతనికి ఎక్కువ శోధన కలిగింది. తన స్నేహితులు కూడా అతనిని అవమానపరిచారు, చాలా హీనంగా మాట్లాడారు. అతని భార్య కూడా చాలా హీనంగా మాట్లాడింది. అయితే ఆయనైతే ఏమి అనలా. ఆయన పేరు ఏంటి అంటే మనందరికీ తెలిసిన వ్యక్తి యోబు. యోబుకున్నటువంటి అలాంటి శోధన ఇంకా ఎవరికి ఉండదేమో అనుకుంటా నేను. అంటే ప్రతి వ్యక్తికి ఉంటుంది, రకరకాలైన శోధనలు ఉంటుంది. అయితే యోబుకి వచ్చినటువంటి శోధన సామాన్య విషయం, సామాన్య శోధన కాదు, సామాన్య విషయం కాదు అసలు అది. చాలా మంది ఏమనుకుంటారంటే, డబ్బు సంపాదించేవాడు ధన్యుడు రా, ఆడపిల్ల పుట్టిందని ధన్యుడు అన్నాడు, మగ పిల్లవాడు పుడితేనే ధన్యుడు రా వీడు. అది కాదు, అది కాదు లెక్క. శోధన సహించువాడు ధన్యుడు. ఎవరు ఎన్నన్నానని నిన్ను సహించాలి. ప్రభు సహించాడు అలా, నువ్వు నేను సహించగలగాలి. శోధన వస్తే ఏం చేస్తాం మనం? ఏదన్నా బయటికి వెళ్ళి ఈ లారీ కింద పడిపోదాం, లేదా ఉర్రేసుకుందాం, లేకపోతే సముద్రంలో దూకేద్దాం అని అనుకుంటాం. కానీ బైబిల్ చదివితే మనం అలాంటి వాక్కులు రావు. బైబిల్ తెలియజేస్తా ఉన్నది, శోధన సహించువాడు ధన్యుడు. శోధన కాలంలో వాడు నుంచుంటాడు, నిలబడతాడు. శోధన కాలం వస్తే అది డబ్బు సంపాదించేవాడు కాదు ధన్యుడు, శోధన సహించేవాడు. బంగారం సంపాదించేవాడు కాదు, శోధన సహించేవాడు చాలా ధన్యుడు. బైబిల్ తెలియజేస్తుంది. ఆమేన్. Praise the Lord.